రోజు ఏం టిఫిన్ చేయాలి, ఏం టిఫిన్ చేయాలి, నైట్ పడుకునేటప్పుడు అలానే కల్లోకి వస్తుందండి. మధ్యాహ్నం టిఫిన్ అయిపోగానే మార్నింగ్, మధ్యాహ్నం ఏంటి లంచ్ చేయాలి, ఈవినింగ్ ఏం డిన్నర్ చేయాలి, ఏం కూర వండాలి, ఏం టిఫిన్ వేయాలి, ఇదే రోజు నా మైండ్లోకి వస్తూనే ఉంటుంది. నిన్న నేను టిఫిన్కి వేయలేదు, దోశకో ఇడ్లీకి వేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. ఇక తప్పదు కదా మనకి, టిఫిన్ ఏదైనా రెడీమేడ్గా కావాలంటే మనకి ఏం గుర్తొస్తుంది? ఉప్మా. అది అందరికీ తెలిసిందే కదా. అయితే ఇక చూడండి మరి నా తిప్పలు. మా ఇంట్లో వాళ్ళు ఉప్మా కోసం ఏం టిఫిను అని అడిగారు. ఉప్మా అని చెప్పి, ఉప్మానా, ఇంకేం చెయ్యవా, ఉప్మానేనా అని అడుగుతున్నారు. తప్పదు మరి, ఇవాళ ఉప్మానే తినాలి అని చెప్పేసానండి. చేసేద్దాం రండి మరి. చూసారా, టమాటాలని ఫ్రెష్గా నీట్గా క్లీన్ చేసుకొని ఒక రెండు టమాటాలని, ఒక మూడు పచ్చిమిరకాయలని తెచ్చి టమాటాలని నీట్గా శుభ్రంగా కట్ చేసుకొని చిన్న చిన్నవిగా ఒక మూడు పచ్చిమిర్చి తీసుకొని వాటిని కూడా ఇలా తీసుకొని నీట్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే మనము కరేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. కరేపాకు కూడా నేను అలా పెద్ద పెద్దగా వేయనండి, కొంచెం చిన్నగా కట్ చేసి వేస్తాను. ఎందుకంటే మేము కరేపాకు తీసి పక్కన పెట్టమండి, ఉప్మాతో పాటు తినేస్తాం కరేపాకుని కూడా. ఎందుకంటే కరేపాకు చాలా మంచిది కదా. చూసారా, నెయ్యి నెయ్యి కూడా. తర్వాత పోపు దినుసులు వేసుకొని ఒక బాండీలో ఆయిల్ వేసుకొని బాగా వేయించుకొని అందులో ఆనియన్స్ వేసుకొని బాగా కలయబెట్టుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు వేగిన తర్వాత అలా ఒక కొంచెం సేపు ఉంచితే ఏగిపోతుంది. ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇంకొంచెం సేపు వేగనివ్వండి. పోపు దినుసులు కరివేపాకు అన్నీ వేగుతాయి కదా మంచిగా. తర్వాత మనం కోసి పెట్టుకున్న టమాటాలని కూడా వేసుకోవాలి అందులో. ఆ టమాటాలని కూడా వేసుకున్న తర్వాత కొంచెం సేపు బాగా మగ్గనివ్వండి. టమాటాలు మెత్తగా అవుతాయి కదా. అలా టమాటాలు మగ్గిపోయిన తర్వాత కొంచెం అందులోనే వాటర్ని కూడా పోసుకోవాలి. వాటర్ నేనేమి కొలతలతో పోయినండి, సుమారుగా నాకు తెలుసు అట్లా పోసేస్తాను. మీరు కొలతలతో పోసుకుంటే కొలతలతో పోసుకోండి, నాకు సుమారుగా అర్థమైపోతుంది. ఇంత ఉప్మాకి ఇన్ని వాటర్ అనేది నాకు తెలుసండి, అందుకే నేను ఎప్పుడూ అలానే పోసుకుంటాను.
ఇలా పోసుకొని అందులో కొంచెం పసుపు వేసుకోండి. పసుపును వేసుకున్న తర్వాత సాల్ట్ను కూడా సరిపడా వేసుకోండి. అలా వేసుకున్న దానిని కొంచెం సేపు మూత పెట్టి బాగా వాటర్ అదంతా ఉడికిపోవాలి. ఉడికిపోయిన తర్వాత అందులోనే మనం బొంబాయి రవ్వని వేసుకోవాలి. బొంబాయి రవ్వని కూడా వేసుకొని చూసారా ఎలా వస్తుందో, కుత కుత అంటుంది కూ ఉప్మా. అలా ఉప్మాని బాగా కలయబెట్టుకొని కొంచెం సేపు మగ్గనివ్వండి. అలా ఉప్మా చూసారా ఎంత బాగా వచ్చిందో ఉప్మా. అబ్బా సూపర్ అంటే సూపర్గా ఉంది కదా, కలుపుతుంటేనే అర్థమైపోతుంది ఎంత బాగా వచ్చిందో చూసారా. ఎంతే చక్కగా బాగా చేసుకోవచ్చు. అందులో పైన కొంచెం అంత నెయ్యి వేసుకున్నారంటే అలా వేసుకున్నారంటే నెయ్యి పైన కొంచెం టేస్ట్ వేరే లెవెల్ అండి, అంత బాగుంటుంది మరి పైన వేసుకుంటే నెయ్యి. అలా కొంచెం వేసుకొని లో సిమ్లో పెట్టేసుకోండి, బాగా సిమ్లో పెట్టేసుకొని ఇంకొంచెం సేపు ఉండనివ్వండి. ఈలోగా బాగా మగ్గుతుంది. అంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.